హాయ్, హలో, నమస్తే. Welcome to S63 entertainments. నేను మీ అలంకృత. సో పగడాల ప్రవీణ్ గారి మృతిపై చాలా రకాలుగా అపోహలు వస్తున్నాయి కదా. సో ఏపీ పోలీసులు అయితే చాలా రకాలుగా దీన్ని ఏంటి, ఎలా జరిగింది అని చాలా చక్కగా చేస్తున్నారు. సో ప్రస్తుతానికైతే నిన్న సీసీటీవీ ఫుటేజ్ అయితే రిలీజ్ అయింది. బట్ ఎందుకు ఇప్పుడు మాట్లాడాల్సి వస్తుందంటే, సో ఎవరైతే క్రిస్టియన్ పాస్టర్స్ ఉన్నారో వాళ్ళు మతాన్ని రెచ్చగొట్టి ఇప్పుడు ఈ విషయాన్ని అడ్డు పెట్టుకొని అంటే జనాల్లో ఒక భయభ్రాంతులను గురి చేసి మొత్తం డైవర్ట్ చేసే విధంగా ఉన్నారు కాబట్టి, సో ఇప్పుడు మనం శివశక్తి కళ్యాణ్ గారితో ఉన్నాం, దాని గురించి మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మృతిని అసలు ఎవరికి కూడా అసలు దీంట్లో ఏం జరిగింది ఏంటి అని ఈయన బాధ ఇష్టపెట్టి దీన్ని ఈ విషయాన్ని ఎలా వాడుకోవాలని చెప్పేసి చాలా మంది పాస్టర్లు వాళ్ళ వాయిస్ రేజ్ చేస్తున్నారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
పాస్టర్లు మొదటి నుంచి అంతే అమ్మా. ఏ చిన్న సంఘటన జరిగినా దాన్ని ఏ విధంగా అయితే హైలైట్ చేయాలో ఆ విధంగా హైలైట్ చేసేసి, ఇప్పుడు చర్చికి వచ్చేటటువంటి వాడి జ్వరం తగ్గినా కూడా మా యేసుప్రభు వాడి జ్వరం తగ్గించాడు, వాడు హాస్పిటల్ పోతాడు, టాబ్లెట్ వేసుకుంటాడు, పథ్యం పాటిస్తాడు, వాడి జ్వరం తగ్గుద్ది. కానీ యేసుప్రభు వల్లే జ్వరం తగ్గిందని ప్రచారం చేసుకోవడం అనేటటువంటిది వాళ్ళ ప్రాథమిక సిద్ధాంతం. ఆ సిద్ధాంతంలో భాగంగానే pastor praveen pagadala యొక్క మృతిని కూడా వాళ్ళు వాళ్ళ సెల్ఫ్ ఐడెంటిటీ కోసం సమాజంలో మత ఘర్షణలు రేకెత్తించడానికి, హిందువుల మీద క్రైస్తవులను రెచ్చగొట్టడానికి పాస్టర్లు వాడుకుంటున్నారు. ఇది డే 1 నుంచి జరుగుతుంది. ఇవాళకి వారం వారం అయిపోయింది వాడు చచ్చిపోయి. వాడు తాగి చచ్చిపోయాడని పోలీసులకు ఫస్ట్ రోజే తెలుసు. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ చేసే డాక్టర్లకు కూడా స్మెల్ వస్తుంది శవం దగ్గర. ఆ బేసిక్ పోస్ట్ మార్టం రిపోర్ట్లో వాడు తాగాడు అని బ్లడ్ శాంపిల్లో కానీ ఏ శాంపిల్లోనైనా కానీ తెలిసిపోతుంది. తెలిసినా కూడా పోలీసులు పాస్టర్ పరువు ఎందుకు తీయడము, కొంచెం లేట్గా అయినా సరే విషయాలు అనేది బయట పెడదామంటే, ఈ పాస్టర్లు praveen pagadala కుటుంబాన్ని రోడ్డు మీద పడేసేలాగా, వాళ్ళ పిల్లల భవిష్యత్తును నాశనం చేసేలాగా, వాళ్ళ భార్య పిల్లల పరువు తీసే విధంగా రోడ్డెక్కి praveen pagadalaది యాక్సిడెంట్ కాదు హత్య అని చెప్పేసి ఈ హత్యని హిందువుల మీద నెట్టేటటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పుడు వాళ్ళు అలా చేసేసరికి నిజాలు అనేటటువంటివి అల్టిమేట్గా బయటకు వస్తున్నాయి. వాడు ఏలూరులో మందు తాగినటువంటిది, ఇక్కడ ఎల్బీ నగర్లో లిక్కర్ మార్ట్లో మందు కొనుక్కొని తాగినటువంటి ఫుటేజీలు బయటకు వచ్చాయి. ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడతారో చూడాలి.
సార్, ఇప్పుడు ఏదైతే మందు తాగిన విజువల్స్ అవన్నీ బయటకు వచ్చేసినాయి, ఫోన్ పే ఇవన్నీ కూడా. సో ఇంతకు ముందు ఆయన ఏదో ఆయన సభల్లో మాట్లాడిన విధంగా నాకు ప్రాణహాని ఉందని చెప్పడం అయితే జరిగింది. సో దానివల్లే ఇవన్నీ ఏమైనా వస్తున్నాయంటారా వార్తలు ఇలా?
అతను ప్రాణహాని ఉంది అని చెప్పింది ముస్లిమ్స్ వల్ల, రెండు రంజిత్ ఓఫిర్ అనేటటువంటి పాస్టర్ వల్ల. ఇప్పుడు రంజిత్ ఓఫిర్ అనేటటువంటి పాస్టర్ వల్ల ప్రాణహాని ఉందన్న విషయాన్ని ఎవరు మాట్లాడట్లా. ముస్లిమ్స్ వల్ల ప్రాణహాని ఉందని ఏ పాస్టర్ మాట్లాడట్లా. కానీ హిందువుల వల్ల నాకు ప్రాణహాని ఉందని praveen pagadala ఎక్కడా చెప్పలేదు. కానీ హిందువులే praveen pagadaలని హత్య చేశారని చిల్లర పాస్టర్లు మాట్లాడుతున్నారు. తాగుబోతు పాస్టర్లు విజయప్రసాద్ రెడ్డి గారు కానీ, ఎవడు చిల్లరగాడు అజయ్ బాబు గారు కానీ, ఇంకోడు కానీ ఇంకోడు కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. సో ఎందుకు వీళ్ళు హిందూ సమాజం మీద ఈ విధంగా రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు? ఒకటి. రెండు, పోలీస్ వాళ్ళు దాదాపు 400 కిలోమీటర్ల జర్నీ ఫుటేజ్ తీసుకున్నారు, 300 సీసీ కెమెరాలని పరిశీలించారు. 3-4 రోజుల పాటు దాని మీద క్షుణ్ణంగా, ఎందుకంటే ఈ పాస్టర్ లాగా నోటికొచ్చినట్టు కుక్కలాగా మాట్లాడేటటువంటి బుద్ధి ఎవరికి ఉండదు. పోలీసు వాళ్ళు మాట్లాడితే మాత్రం ఇంకా చాలా స్పష్టంగా మాట్లాడతారు. ఏదైనా ప్రతిదీ ఆధారంతోనే మాట్లాడతారు కాబట్టి ప్రతిదాన్ని 1కి 2 సార్లు కన్ఫర్మ్ చేసుకొని పక్కా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాతనే మాట్లాడుతున్నారు. సో ఈ ఇన్వెస్టిగేషన్ చేసే టైంలో కొంచెం టైం పీరియడ్ గ్యాప్ వస్తుంది కాబట్టి ఈ గ్యాప్ని అడ్వాంటేజ్గా తీసుకొని పాస్టర్లు ఇష్టం వచ్చినట్టుగా పోలీస్ వ్యవస్థ మీద, ఒక పాస్టర్ అయితే చగోడి అనేటటువంటి పాస్టర్ అయితే పోలీసులు లంచాలు తీసుకుని పాస్టర్ ప్రవీణ్ పగడాలది యాక్సిడెంట్గా చిత్రీకరిస్తున్నారని మాట్లాడాడు. ఒకడైతే కరుణాకర్ సుగ్గున శివశక్తి చంపేశాడు అని చెప్పాడు. ఒకతను రాధా మనోహర స్వామి మర్డర్ చేశాడని మాట్లాడు. సో ఇట్లా మా ఆర్గనైజేషన్ మీద, మా స్వామీజీల మీద, మా హిందువుల మీద, పోలీస్ వాళ్ళ మీద, ప్రభుత్వం మీద వీళ్ళు ఈ విధంగా కుట్రలు పన్నుతున్నారంటే వీళ్ళు వెనక రాజకీయ నిరుద్యోగులు కానీ, రాజకీయ కుట్ర చేసేటటువంటి వ్యక్తులు కానీ, ప్రతిపక్ష పార్టీలు కానీ ఏమైనా ఉన్నాయా అని పోలీసు వాళ్ళు డీప్గా ఇన్వెస్టిగేషన్ చేయాలి. వాళ్ళ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ను కూడా ఒకసారి చూడాలనేది నా అభిప్రాయం.
సార్ ఇంకొక పాస్టర్ గారు ఏం మాట్లాడుతున్నారంటే, ఈయనని వెంబడించి వేరే వాళ్ళే ఈయనని మద్యం నువ్వు కొనుక్కు రావాలి అని చెప్పేసి బెదిరించి, పిల్ల పాపల్ని చంపేస్తాను బెదిరించి కొనిచ్చారు కావాలని, ఇదెందుకు చూడట్లేదు అంటున్నారు ఒక అతను.
ఎవడండి వాడు? వాని ఎడంకాలు చెప్తూనే కొట్టాలి ఫస్ట్.
వీడియో ఉంది.
ఎందుకంటే వాడు మాట్లాడింది నిన్న కదా, నేను చూశాను. కళ్ళద్దాలు పెట్టుకుని, అదే జాతరలో 10 రూపాయలు కళ్ళద్దాలు పెట్టుకుని మాట్లాడాడు వాడు.
అవును.
వాడు మాట్లాడింది ఏంటి, బలవంతంగా గన్ను పెట్టి బెదిరించి వైన్ షాప్ పంపించారు. ఎప్పుడు? ఏలూరులో. మరి వాడు పొద్దున్నే ఎల్బీ నగర్ లిక్కర్ మార్ట్లో మందు కొనుక్కున్నది ఇప్పుడు ఎవరు బెదిరించారు? అది కూడా వాళ్ళే బెదిరించారా? పోనీ లిక్కర్ మార్ట్ దగ్గర బెదిరించినప్పుడు ఇక్కడనే చంపేయచ్చు, మళ్ళీ ఏలూరు తీసుకెళ్ళి అక్కడ మందు తాగిపించి అడిగిన డబ్బులు ఎక్కువైనాయా, లేకపోతే పిచ్చోడా వాడు? కాదు కదా. ఇదంతా బుల్లిష్ పిచ్చి పిచ్చి మూర్ఖత్వం, పాస్టర్లకు ఉండేటటువంటి సహజమైనటువంటి మూర్ఖత్వం. చూడమ్మా, ఇప్పుడు ప్రవీణ్ పగడాల తాగాడు అని ఫుటేజ్లన్నీ బయటకు వచ్చినాయి కాబట్టి నువ్వు నమ్ముతున్నావు, మనందరికీ తెలుస్తుంది. ప్రవీణ్ పగడాల అనేటటువంటి వాడే కాదు, ఈ అజయ్ బాబు కూడా తాగుతాడు, విజయప్రసాద్ రెడ్డి తాగుతాడు, వికేఆర్ గారు తాగుతాడు. మీరు వాళ్ళ వీడియోలన్నీ అబ్జర్వ్ చేస్తే వాళ్ళు నైట్ మాట్లాడిన వీడియోలు ఎక్కువ ఉంటాయి. వికేఆర్ వీడియోలన్నీ అబ్జర్వ్ చేయండి, పొద్దున 9ంటికి 8ంటికి ఏ వీడియో ఉండదు, 10ంటికి ఏ వీడియో ఉండదు, రాత్రి 9ంటికి లైవ్ పెడతారు. ఎందుకంటే రాత్రి కాగానే వీళ్ళు తాగుతారు, పాస్టర్లు తాగేసి నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. వీళ్ళందరూ తాగుబోతులే, పాస్టర్లు అందరూ తాగుబోతులే. వీడే కాదు, ప్రవీణ్ పగడాల గాడు చచ్చిపోవడానికి అదే రోజు కరుణాకర్ అని కరీంనగర్లో పాస్టర్ చచ్చిపోయాడు. చచ్చిపోయిన తెల్లారి జోసెఫ్ అని ఉప్పల్లో ఒక పాస్టర్ యాక్సిడెంట్లో చచ్చిపోయాడు, యాక్సిడెంట్.
వీళ్ళిద్దరూ తాగే చచ్చిపోయారు. ఈ ముగ్గురు పాస్టర్లు తాగుబోతులే, ఈ ముగ్గురు తాగే యాక్సిడెంట్లోనే చచ్చిపోయారు. సో వీళ్ళందరూ తాగుబోతులే. వాళ్ళ తాగుబోతుల మాటల్ని ప్రజలు పట్టించుకోవట్లేదు. ఇంకో 2 రోజులైతే పాస్టర్ ఎవడన్నా కనబడితే మొహం మీద ఉమ్మేస్తారు జనాలు. అది
సరే అండ్ ఇంకొకటి, అక్కడ ఏరియాలో ఉన్న పొలిటికల్ లీడర్ ఎవరైతే ఉన్నారో ఇది ఖచ్చితంగా హత్యనే రాయాలి అని అంటే దీన్ని ఎవరి మీదకి రుద్దుదామని హత్య అని రాపియాలని వాళ్ళు అనుకుంటున్నారు.
అక్కడ ఇది నేను కూడా వీడియో చూసినమ్మా. హర్షకుమార్ అని స్థానిక ఎంపీ, రాజమండ్రి మాజీ ఎంపీ అనుకుంటా, ఇతను ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ సంఘటన చూస్తే ఇది హత్యలాగానే కనిపిస్తుంది, అంతేకాకుండా గవర్నమెంట్ డాక్టర్స్ నాకు ఇది హత్య అని చెప్పారు అని చెప్పాడు, ఫోన్ చేసి చెప్పారని చెప్పాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏ గవర్నమెంట్ డాక్టర్ ఈ హర్షకుమార్ అనేటటువంటి వ్యక్తికి హత్య అని చెప్పాడు, ఇమీడియట్గా హర్షకుమార్ని సుమోటోగా అరెస్ట్ చేయాలి, ఆ గవర్నమెంట్ డాక్టర్ని కూడా అరెస్ట్ చేయాలి. ఒకవేళ గవర్నమెంట్ డాక్టర్ కనుక అట్లాంటిది లేకుండా ఈయనే తప్పుడు ప్రచారాలు గవర్నమెంట్ డాక్టర్ల మీద చేసిందంటే ఇతన్ని ఇమీడియట్గా అరెస్ట్ చేసి జైలుకి పంపించాలి. ఎందుకంటే ఏ గవర్నమెంట్ డాక్టర్ అట్లా చెప్పాడు. ఒకవేళ చెప్తే ఖచ్చితంగా అతన్ని అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఇతను తాగాడు అని స్పష్టంగా కనిపిస్తుంది. సీసీటీవీ ఫుటేజుల్లో తాగి తూలుతూ వెళ్ళినటువంటి సంఘటనలు ఉన్నాయి. 2 సార్లు రోడ్డు మీద పడిపోయిన సీసీటీవీ ఫుటేజ్ ఉంది. హైదరాబాద్ లిక్కర్ మార్ట్లో ఫుల్ బాటిల్ కొనుక్కున్నాడు, ఏలూరులో క్వార్టర్ బకాడి వైన్స్ కొనుక్కున్నాడు. ఇట్లా అన్ని చోట్ల వీడు తాగి యాక్సిడెంట్ అయి చచ్చాడు అనేటటువంటిది కనిపిస్తున్నా ఇది హత్య అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారంటే వీళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళ వెనక ఉన్నటువంటి కుట్రకేమైంది ఎంక్వైరీ చేయాలి. అది నా బలమైనటువంటి డిమాండ్. ఇంతేకాకుండా ఈ pastor praveen pagadala అనేటటువంటి వ్యక్తి హిందూ సమాజాన్ని ఇంతకు ముందు చాలా దారుణంగా దూషించేవాడు, ముస్లిం వర్గాల్ని కూడా చాలా దారుణంగా దూషించేవాడు. ఇట్లా దూషించడం వల్ల ఈ పాస్టర్ ప్రవీణ్ పగడాలకు హిందువులకి మధ్య కొంత వైరం ఉంది అనేటటువంటి ప్రచారం చేయడం ద్వారా హిందువుల మధ్య, క్రైస్తవుల మధ్య మత ఘర్షణలు సృష్టించాలని కొన్ని రాజకీయ శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి. ఆ రాజకీయ శక్తులకు పాస్టర్ విజయప్రసాద్ రెడ్డి, అజయ్ బాబు తోడయ్యారు. వీళ్ళందరూ కలిసి, పాస్టర్లు కలిసి, అజయ్ బాబు, విజయప్రసాద్ రెడ్డి, హనీ జాన్సన్, విజయ్ కుమార్ అనే పాస్టర్లు రాజకీయ శక్తులతో కలిసి సమాజంలో అశాంతిని రేపెత్తే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలని నా డిమాండ్.
సార్ ఇంకొకటి, ఇప్పుడు ఎవరైతే praveen pagadala గారు ఉన్నారో ఆయన మీద ఆల్రెడీ ఒక కేసు ఉందంట. ఎవరో ఒక పాపని తీసుకొని మేము దేవుడి ద్వారా ఆయిల్ పెడితే ఇవన్నీ చేస్తే పాప బతుకుతుంది అని చెప్పేసి చివరి క్షణాల వరకు ఆ పాపను అలాగే చర్చ్లో ఇలా ఉంచడం వల్ల వాళ్ళ పేరెంట్స్ తీసుకెళ్లి ప్రమాదాన్ని నుంచి తప్పించడం వల్ల ఇలా చేశాడని వాళ్ళు కేసు పెట్టారంట. యాక్చువల్గా ఆ కేసు నడుస్తుందంట ఆయన మీద. సో దీని గురించి ఏమంటారు?
లేదమ్మా, ఇది pastor praveen pagadala case కాదు. పాస్టర్ ప్రవీణ్ కుమార్ అని చెప్పేసి బెల్లంపల్లి పాస్టర్ గారికి సంబంధించినటువంటి కేసు.
ఓకే.
ఆ కంప్లైంట్కి సంబంధించి ఆ లాయర్తోని కానీ మేము కొలాబరేట్ అయి ఉన్నాము. ఇది ఒక పాప హాస్పిటల్లో ఉంది, పాపం ఆమెకు ఆరోగ్యం బాగాలేదు. ఆ ఆరోగ్యం బాగాలేని పాప తల్లిదండ్రులను ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ పాపని హాస్పిటల్ నుంచి చర్చికి తీసుకెళ్లారు. చర్చికి తీసుకెళ్లి ప్రార్థనలు చేశారు.
చేసి ఆమె చావు బతుకుల్లో ఉన్నటువంటి పాపను మా యేసయ్య బతికిచ్చాడు అని వీడియోలు పెట్టి ప్రచారం చేసుకున్నాడు. నేషనల్ చైల్డ్ రైట్స్ వాళ్ళు దాని మీద కంప్లైంట్ చేశారు, ఎఫ్ఐఆర్ అయింది, ఆ కేసు నడుస్తుంది. వాడు ప్రవీణ్ బెల్లంపల్లి ప్రవీణ్ గాడు, ఈడు praveen pagadala గాడు. వాడు పెద్ద దొంగ, వీడు గజ దొంగ, ఇద్దరు దొంగలే. వాడు తాగుబోతాడు, వాడు రాత్రి తాగుతాడు, బెల్లంపల్లి ప్రవీణ్ గాడు కూడా.
సార్ ఇప్పుడు రాధా మనోహర్ దాస్ గారిని ఇందులోకి ఇన్వాల్వ్ చేస్తున్నారు చాలా మంది, వీళ్ళిద్దరికి పర్సనల్ గా ఉంది అని చెప్పేసి ఉంది.
కరుణాకర్ సుగ్గున ఇద్దరిని బాగా
దీని మీద మరి ఏమంటారు?
రాధా మనోహర్ స్వామి వారిని, కరుణాకర్ సుగ్గునని ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే, మత మార్పిడికి వ్యతిరేకంగా మా శివశక్తి సంస్థ, మా కరుణాకర్ సుగ్గున గత 10 సంవత్సరాలుగా మేమంతా పనిచేస్తున్నాం. ఎన్నో చర్చిల మీద పోరాటం చేశాం, అక్రమ చర్చిల మీద, ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసి చర్చిలు కట్టుకుంటే వాటి మీద కంప్లైంట్స్ చేశాం. అమాయకుల్ని టార్గెట్ చేసి మత మార్పిడి చేసే వాళ్ళందరి నిజ స్వరూపాల్ని బయటపెట్టాం. తర్వాత ఆ హిందూ దేవీ దేవతల్ని దూషించేటటువంటి వాళ్ళందరి నిజ స్వరూపాలు బయటపెట్టాం. హిందువుల్లో చైతన్యం తీసుకొస్తున్నాం, మత మార్పిడిని ఆపే ప్రయత్నం చేస్తున్నాం. సో మమ్మల్ని టార్గెట్ చేసి రాధా మనోహర్ స్వామి కానీ, కరుణాకర్ సుగ్గున, శివశక్తి సంస్థలు కానీ, ఇంకా మా లలిత్, హమారా ప్రసాద్, ఇట్లా ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్, ఇట్లా చాలా మంది ఉన్నారు. వీళ్ళందరినీ టార్గెట్ చేసి హిందూ సంస్థల్ని కనుక తొక్కేస్తే వాళ్ళ మత మార్పిడి వే అనేది చాలా ఈజీగా అవుతుంది అనేటటువంటి ఒక కుట్రతో రాజకీయ నిరుద్యోగ శక్తులతో కలిసి వీళ్ళు సమాజంలో అశాంతిని రేపెత్తే ప్రయత్నం చేస్తున్నారు. పోలీస్ వాళ్ళని వీళ్ళని ఇమీడియట్గా, పోలీస్ డిపార్ట్మెంట్ ఇమీడియట్గా ఈ రోజే అరెస్ట్ చేసి ఈ రోజే జైలుకు పంపించి, తర్వాత ఇన్వెస్టిగేషన్ పిటిషన్ వేసి కోర్టులో వీళ్ళని కనుక ఇన్వెస్టిగేషన్ చేస్తే వీళ్ళ బతుకులు కూడా బయటపడితే. praveen pagadala గాడు యాక్సిడెంట్ అయి చచ్చాడు. వాడు ఒక్కడే బండి మీద వెళ్ళాడు. నిజంగా వాడు కారు వేసుకుని వెళ్తే ఎంతమందిని చంపేవాడమ్మా? వాడు బండి నడిపితేనే అంత ప్రమాదంగా ఉంటే వాడు కారు మీద డ్రైవ్ చేసేది ఉంటే కనీసం 5-6 చంపేసేవాడు కదా. వాడు సమాజం మీద బాధ్యత రాహిత్యంగా, ఎంత బాధ్యత రాహిత్యంగా ఉన్నాడు వాడు. నిజంగా క్రిమినల్. పాస్టర్ ప్రవీణ్ మీద మర్డర్, వాడిని మర్డర్ చేయలే, వాడి మీద మర్డర్ కేసు పెట్టాలి. ఎందుకంటే వాడు కారు నడిపేది ఉంటే నలుగురినైనా చంపేవాడు. బైక్ నడిపాడు కాబట్టి వాడు ఒక్కడే చచ్చాడు, పీడా పోయింది సమాజానికి.
చాలా మంది ఇటు హిందువులైనా ఇటు క్రిస్టియన్లైనా ఎవరు దేవుడి గురించి వాళ్ళు మాట్లాడుకోకుండా వాళ్ళ దేవుడి గురించి మాట్లాడడం పక్కకు పెట్టేసి వాళ్ళలో హిందువులో కానీ క్రిస్టియన్లో కానీ వాళ్ళ దేవుడి గురించి వాళ్ళలో చైతన్యం తెప్పించుకోకుండా పక్క దేవుడి మీద పడి ఎందుకని అది ఎక్కువ అవుతుంది. వాళ్ళ దేవుడి గురించి చెప్పుకునే గొప్పతనం కంటే పక్క దేవుళ్ళని కించపరిచి మాట్లాడే విధానం ఎక్కువ అవుతుంది, ఎందుకంటారు?
హిందువులలో అలాంటి విధానం ఎప్పుడు లేదు. ఇప్పుడు మీరు గత భారతదేశంలో హిందుత్వం అనేది కొన్ని లక్షల సంవత్సరాలుగా ఉంది. ఇక్కడ ఏ మతాలు లేవు, ఇస్లాం, క్రిస్టియానిటీ అనేవి లేవు. హిందుత్వం గురించే ఇక్కడ ప్రచారం చేసుకునే వాళ్ళు, ఇక్కడ హిందుత్వం గురించి డీప్గా రీసెర్చ్ చేసుకునేవాళ్ళు. ఈ క్రిస్టియానిటీ అనేటటువంటిది మత సామ్రాజ్యవాదం. అది కేవలం మతం మాత్రమే కాదు, మత సామ్రాజ్యవాదం. ఇది ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సంస్కృతులను, అన్ని నాగరికతలను, అన్ని దేశాలను నాశనం చేసి అందరినీ మత మార్పిడికి గురి చేసి భారతదేశం మీద కూడా పడ్డారు 300-400 సంవత్సరాల క్రితం. భారతదేశాన్ని కూడా బానిసలుగా చేశారు. భారతదేశంలో నుంచి ధనాన్ని దోచుకెళ్లారు. ఇక్కడ చర్చిలు కట్టారు.
హిందువులకి తినడానికి తిండి లేకుండా చేశారు. తినడానికి తిండి లేకుండా చేసి మిషనరీలను తీసుకొచ్చి వాళ్ళ చేత అన్నం పెట్టించి పేదలకు అన్నం పెడుతున్నాం అనేటటువంటి ఒక కుట్రతో వాళ్ళని మత మార్పిళ్ళకు గురి చేశారు. ఇప్పటికీ రైస్ బ్యాగ్ కన్వర్షన్స్ అనేవి మనం గూగుల్లో కొడితే కొన్ని వేల సాక్ష్యాలు వస్తాయి. అంటే డబ్బులు ఇచ్చి అన్నం పెట్టి చదువు చెప్తున్నామని ఇట్లా అనేక కుట్రలతో మత మార్పిడికి గురి చేస్తున్నారు. వాళ్ళ దగ్గర, క్రైస్తవుల దగ్గర చెప్పుకోవడానికి బైబిల్లో సబ్జెక్ట్ లేదు. అసలు ఆత్మ అంటే తెలియదు, జ్ఞానం అంటే తెలియదు, ఈ విశ్వం అంటే తెలియదు, ఈ గ్రహాలు, ఈ అంతరిక్షాలు, ఈ చిచ్చక్తి, జ్ఞానశక్తి, సప్త చక్రాలు, గ్రహాలు, వాటి యొక్క ప్రభావాలు, తర్వాత ఏ కాన్సెప్ట్ వాళ్ళ దగ్గర లేదు. సో వాళ్ళు మిగతా మతాల్ని టార్గెట్ చేసి వాళ్ళ దేవుళ్ళను దూషించి మాత్రమే వాళ్ళ మత మార్పిడి చేసుకోవచ్చు. వాళ్ళు మొదలు పెట్టారు కాబట్టి హిందువులు స్పందించారు, కానీ హిందువులు ఏనాడు క్రిస్టియన్లను ఎప్పుడు ఏమనలేదు. క్రైస్తవులే హిందువుల్ని టార్గెట్ చేస్తారు.
సార్ ఇంకొకటి లాస్ట్ క్వశ్చన్, యాక్చువల్గా ఇది నా పర్సనల్ క్వశ్చన్ అనమాట. జనరల్గా ఇప్పుడు మన దాంట్లో పూజారులు అంటే వంశపారంపర్యంగా లేదంటే సైన్స్ వస్తుంది. అసలు పాస్టర్లు ఎలా అవుతున్నారు వీళ్ళు? వాక్చాతుర్యం వస్తే పాస్టర్లు అవుతున్నారా, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ పరంగా వస్తుందా, లేదంటే ఎలా అసలు పాస్టర్లు ఎలా అవుతున్నారు? కొత్త కొత్తగా మాట్లాడే వాక్చాతుర్యం ఉన్న వాళ్ళందరూ పాస్టర్లు అని చెప్తున్నారు. అసలు కొత్త కొత్తగా వస్తున్నారు, మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఒకప్పుడు వేరే ఉండే పాస్టర్లు అంటే వాళ్ళ జ్ఞానం, వాళ్ళ నడవడిక, బట్ ఇప్పుడు ఏం జరుగుతుంది, వీళ్ళందరూ ఎలా పాస్టర్లు అవుతున్నారు?
ఒకప్పుడు లేదు, ఇప్పుడు లేదమ్మా. వాటికన్ సిటీలో కానీ వేరే దేశాలలో కానీ పాస్టర్లు అంతా క్రిమినల్స్. సౌత్ ఆఫ్రికాలో పాస్టర్స్ క్రైమ్స్ గురించి చూసేది ఉంటే చాలా న్యూసెస్ వస్తాయి, అందరు క్రిమినల్సే. ఇప్పుడు పాస్టర్లు ఇక్కడ ఎలా తయారవుతున్నారు అంటే, ఎవడైతే తాగుబోతాడు ఉంటాడో, తిరుగుబోతాడు ఉంటాడో, నేనేం నిజం అబద్ధం ఏం చెప్పట్లేదు, మొత్తం వాళ్ళే చెప్పుకుంటారు. ఇప్పుడు praveen pagadala video కూడా నేను ఇప్పుడు కావాలంటే ఇప్పుడు చూపిస్తాను. నేను భయంకరమైనటువంటి తాగుబోతుని, భయంకరమైనటువంటి తిరుగుబోతునని praveen pagadala మాట్లాడుకున్నటువంటి వీడియో నేను చూపిస్తాను. నేను I will show you just 1 second. Praveen Pagadala అనేటటువంటి వాడు ఎంత తాగుబోతాడో వాడే చెప్తాడు చూడండి.
ఒకడిని నా స్నేహితుడే, నాతో కలిసి తిరిగినాడే, మా అన్న మీద కత్తి విసిరేశాడు అని చెప్పి వాడిని కొట్టి చంపేశాడు. చంపేసి పొదల్లో పడేసి నేను భయంకరంగా డ్రగ్స్ వాడేవాడిని. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అదే పని నాకు. భయంకరంగా కొట్లాటల్లో తిరిగేవాడిని కడపలో. ఎంతసేపు కత్తులు, బాంబులు, అవి రివాల్వర్లు, వాడిని కొట్టాలి, వీడిని కొట్టాలి, అక్కడ కొట్టాలి, ఇక్కడ పోవాలి, ఆ మర్డర్ కేసు, ఇది కేసు, ఇది నా బతుకు. ఇట్లా ఉండేవాడిని.
అంటే అర్థమైంది కదా, పాస్టర్ ప్రవీణ్ పగడాలే చెప్పుకున్నాడు, నేను డ్రగ్గిస్ట్ని, నేను ఒక మర్డర్ చేశాను, నేను తాగుబోతోని, గొడవలు తప్ప నాకు ఇంకోటి లేదు, ఇవన్నీ ఆడు చెప్పుకున్నాడు కదా. ఇట్లనే ప్రతి పాస్టరు మీరు టెస్టిమోనీ చూడండి, నేను భయంకరమైన తాగుబోతుని, భయంకరమైన తిరుగుబోతుని, నా మీద రేప్ కేసు ఉంది, మర్డర్ కేసు ఉందని చెప్పు. వీళ్ళంతా ఈ మర్డర్ క్రిమినల్స్ అంతా డబ్బు సంపాదించడానికి క్రైమ్ని ఎంచుకుంటారు.
ఆ క్రైమే క్రిస్టియానిటీ. ఎదుటి వాళ్ళను మోసం చేసి డబ్బులు సంపాదించడమే పాస్టర్ వృత్తి. దశమ భాగాలు ఫ్రీగా వస్తాయి. ఈ క్రిమినల్స్ అంతా మత మార్పిడి అయ్యి చర్చిలలో ట్రైనింగ్స్ తీసుకొని అక్కడి నుంచి ఏ విధంగా అమాయకుల్ని మతం మార్చి వాళ్ళ దగ్గర దశమ భాగాలు దొబ్బడానికి పాస్టర్లు అనేటటువంటి వృత్తిని ఎంచుకున్నారు. పాస్టర్లు అనేటోళ్ళు క్రిమినల్సే. అదే తయారు. నిన్న నీకు ఒక పేపర్ క్లిప్ చదివి వినిపించినా ఆశ్చర్యపోతావు నువ్వు. pastor praveen pagadala చచ్చిపోయాడు కదా, చచ్చిపోయిన తర్వాత నమస్తే తెలంగాణలో వచ్చింది, బైక్ చోరీ చేసిన పాస్టర్ పట్టుకున్న పోలీసులు హెడ్డింగ్. మార్చి 28, 3 రోజుల క్రితం బండి దొంగతనం చేశాడంట పాస్టర్. నిజమమ్మా, ఒక ఇంట్లో చీర దొంగతనం చేశాడు పాస్టరు. పాస్టర్లు అంటేనే దొంగలు, మీకు అది తెలీదు. మీరు అబ్జర్వ్ చేయండి, మీరు ఒక 2-3 డేస్ కూర్చుని పాస్టర్లు, ప్రతి ఒక్క పాస్టర్ యొక్క జీవిత చరిత్ర. బెల్లంపల్లి ప్రవీణ్ అని పాస్టర్ చెప్పాను కదా, వాడు దొంగవాడు. వాడు దొంగతనాలు చేస్తుంటే బెల్లంపల్లిలో పోలీసు వాళ్ళు నువ్వు ఇక్కడ ఉంటే నిన్ను కొడతావంటే దొంగతనాలు పారిపోయి సికింద్రాబాద్ చర్చిలో పండుకుంటే అక్కడ పాస్టర్ వాడికి ట్రైనింగ్ ఇచ్చాడని వాడే చెప్పుకున్నాడు. అందరూ దొంగలే. ఆడు చిలకలూరు పాస్టర్ షాలేం రాజు అన్నట్టు వాడు దొంగ. వాడైతే నేను భయంకరమైన వ్యభిచారణ అని చెప్పుకున్నాడు. మరి వీడు మేల్ వ్యభిచారా మరి ఏం వ్యభిచారో తెలియదు, మరి మేల్ ఫీమేలా తెలియదు మనకు, ట్రాన్స్జెండర్. నేను భయంకరమైన వ్యభిచారాన్ని వాడే చెప్పుకున్నాడు. So this is the pastors previous history అనమాట. సో పాస్టర్లు అంతా క్రిమినల్సే. వాళ్ళ విషయంలో ఇప్పుడు చూస్తున్నాం కదా వాళ్ళు ఎంత క్రిమినల్గా బిహేవ్ చేస్తున్నారో సమాజంలో. సో వాళ్ళ మీద కూడా మనం జాగ్రత్తగా ఉండాలి పాస్టర్స్తో అనేది నా అభిప్రాయం.
అంటే నేనేం చెప్తున్నానంటే సార్, ఇప్పుడు ఆ క్రిస్టియన్ బోధకులు ఎవరైతే పాస్టర్స్ ఉన్నారో వాళ్ళ వల్ల క్రిస్టియన్లు కూడా భయపడాల్సి వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే చెప్పిర్రు ఇప్పుడు డ్రగ్స్ తీసుకునేవాడిని, విపరీతంగా ఇది చేసేవాడిని. సో వాళ్ళకి ఏం నేర్పిస్తారు సార్ వీళ్ళు? ఏం బోధనలు నేర్పిస్తారు? ఇవి చెప్తే డ్రగ్స్ తీసుకుందాం, ఇలా చేసాం అలా చేసాం అంటే వాళ్ళు విని డైవర్ట్ అవుతున్నారు కదా సార్ ఖచ్చితంగా.
అంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో చెప్తారంటే, నేను అంతకుముందు అంత క్రిమినల్గా ఉండేవాడిని, సో నన్ను యేసు ప్రభు మార్చాడు, నేను మంచిగా మారిపోయానని చెప్తున్నారు. మరి యేసు ప్రభు మార్చిన పాస్టర్ బైక్ దొంగతనం ఎందుకు చేశాడు? యేసు ప్రభు మార్చిన pastor praveen pagadala హైదరాబాద్ నుంచి మందు తాగుతూ ఎందుకు వెళ్ళాడు? అంటే వాళ్ళు అట్లా చెప్పి వీళ్ళని కన్వర్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. పాపం అమాయకులైనటువంటి క్రైస్తవులు పాస్టర్ని నిజంగానే దేవుడు మార్చాడు అనుకుంటారు. కానీ వీళ్ళు మళ్ళీ క్రిమినల్ యాక్టివిటీస్. ఇట్లా నిజాలు బయటపడినప్పుడు వాళ్ళు కూడా రియలైజేషన్ అవుతారు. ఏ రోజైనా సరే మతం మారినటువంటి క్రైస్తవుడు మళ్ళీ హిందూ ధర్మంలోకి రావాల్సిందే.
కానీ ఒకటి ఓవరాల్ గా చెప్పాలంటే హిందూ మతంలో పుట్టిన వాళ్ళు అది క్రిస్టియానిటీలోకి మారినా వేరే మతంలోకి మారినా వాళ్ళు హిందువులే కదా సార్.
అట్లెట్లయితారు? మతం మారినోడు హిందూ ఎట్లయితాడు? కాదు, హిందూ ద్రోహి అవుతాడు.
అంటే హిందూ బ్లడ్ లో అంటే హిందూ మతంలో పుట్టి తర్వాత కన్వర్ట్ అయినా ఆయన ఎప్పటికీ క్రిస్టియన్ అవ్వలేడు కదా, హిందువులుగానే ఉండాలి కదా ఆయన చెప్పుకొని తిరిగినా గానీ క్రిస్టియన్ అని.
రెండే పాయింట్లమ్మా ఇక్కడ. పుట్టిన ప్రతి మనిషి హిందువే.
సున్నతి చేసుకున్నాక ఆడు ముస్లిం అవుతాడు, బాప్తిజం తీసుకున్నాక ఆడు క్రిస్టియన్ అవుతాడు. పుట్టిన ప్రతి మనిషి హిందువే. బాప్తిజం తీసుకుని క్రిస్టియన్లుగా మారుతున్నారు, సున్నతి చేసుకుని ముస్లింలుగా మారుతున్నారు. వాళ్ళకు జ్ఞానం వచ్చిందనుకో వాళ్ళు మళ్ళీ హిందువులుగా మారుతారు. జ్ఞానం రాకపోతే అదే మూర్ఖత్వంలో ఉండి చచ్చిపోయి ఆ ఆత్మలు ప్రేతాత్మలు తిరిగినట్టు సమాధులలో తిరుగుతుంటారు. వాళ్ళకు మళ్ళీ పునర్జన్మ కూడా లేదు, హిందువుల పునర్జన్మ అని ఉంది.
Thank you sir.
Thank you.